Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ క్రై నుంచి కొన్ని టీ షర్ట్స్, షార్ట్స్ మా బాబు కోసం నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. సో ఇప్పుడే వచ్చాయి. సో ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తున్నాను. మీకు వీడియో ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నాకు ఎంత పడింది అనేది ఇక్కడ మీకు అన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం. మామూలుగా ఫస్ట్ క్రై అనేసరికి కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి నిజం చెప్పాలంటే. టీ షర్ట్స్ అయినా షార్ట్స్ అయినా అంటే కిడ్స్ అందరికి కూడా చాలా బాగుంటాయి. యాక్చువల్లీ క్లాత్ క్వాలిటీ అయితే అద్దరిపోతుంది మనకి. 1-2 ఇయర్స్ అయినా కూడా అసలు క్లాత్లో అసలు ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. లైక్ కలర్ పోవడం కానీ లేకపోతే ష్రింక్ అవ్వడం అలాంటిది ఏమీ ఉండదు. కొన్నప్పుడు ఎలా ఉంటుందో సో నెక్స్ట్ మనం ఎన్ని వాషెస్ అయినా కూడా అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం బిట్ కాస్ట్లీ అంతే. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే ఫస్ట్ చూపించేది ఏంటంటే 3 సెట్గా టీ షర్ట్స్ తీసుకున్నాను. హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి కదా, సో అవి నేనైతే ఎక్కువ ఫస్ట్ క్రైలను తీసుకుంటా ఉంటాను. సో ఇవి వచ్చేసి 623 ఉంది మనకి ఇక్కడ, అంటే ట్యాగ్స్లో. నేను ఒక సెట్ లాగా తీసుకోవడం వల్ల మనకు చాలా తక్కువలో పడతాయి. సో ఇవి 623 ఉన్నాయి కదా, సో నాకు ఎంత పడింది అని అంటే 461 పడింది. అంటే 461 మనకు 153 అలా పాయింట్ అలా పడినట్టు ఉంటుంది.
కానీ ఒక్కో టీ షర్ట్
బట్ టీ షర్ట్స్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసేద్దాము. మనము సింగిల్గా తీసుకోవడం కంటే ఇలా సెట్లో తీసుకుంటే చాలా తక్కువ పడుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలానే తీసుకుంటాను. బాబు కొంచెం చిన్న ఉన్నప్పుడు, అంటే మీ పిల్లలు కనుక చిన్న పిల్లలు అయితే లైక్ 1 to 2 years లేదా 2.5 ఇయర్స్ అలా అయితే సింగిల్గా తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఆ ఏజ్ వాళ్ళకి చాలా తక్కువలో వస్తాయి. బట్ 3, 4, 5 ఈ ఏజ్ నుంచి ఏంటంటే మనకు సింగిల్ టీ షర్ట్ కూడా ఈజీగా 150, 160, 200 అలా ఉంటుంది. అలాంటప్పుడు మనం సెట్గా తీసుకుంటే ఏంటంటే చాలా తక్కువలో పడతాయి నిజంగా. ఇక్కడ వచ్చేసి టీ షర్ట్ పైన పెయింట్ కాదు, మనకి ఇలా టచ్ చేస్తే తెలిసిపోతుంది కదా, అది పెయింట్ అయితే అస్సలు కాదు. సో చాలా చాలా బాగుంది. ప్రింట్ కూడా కాదు, నిజంగా చాలా చాలా బాగుంది టీ షర్ట్స్. చెప్పాను కదా దీంట్లో అస్సలు కలర్ పోవు, ఏమీ కావు, చాలా బాగుంటాయి. అండ్ మీరు దాంట్లో చాలా collection ఉంటుంది, అసలు హ్యూజ్ collection నిజంగా. ఫస్ట్ క్రై మీరు ఓపెన్ చేసి అండ్ ఇప్పటికీ షాప్ చేసిన వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, the best quality and the best collection కూడా ఉంటుంది నిజంగా.
అండ్ అలాగే షార్ట్స్ కూడా తీసుకున్నాను చెప్పాను కదా, ఇది వచ్చేసి సింగిల్ షార్ట్స్ కూడా తీసుకున్నాను నేను, సెట్లో కూడా తీసుకున్నాను అండ్ సింగిల్ కూడా. ఇది వచ్చేసి ట్యాక్లో 141 ఉంది. నాకేం దీనిపైన పెద్దగా ఆఫర్ ఏం రాలేదు, ఎందుకంటే నాకు జస్ట్ 114 అంతే వచ్చింది, అంటే ఎక్కువ ఆఫర్ ఏం రాలేదు. అది వచ్చేసి బిల్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే రెడ్ది నాకు అంత పడింది. షార్ట్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ చూపిస్తా ఉన్నాను. సో బ్లూ దానికి పైన ట్యాగ్ ఎంత ఉంది అండ్ నాకెంత పడిందని ఇక్కడ మీకు చూపిస్తాను. అండ్ షార్ట్స్ వచ్చేసి కూడా మీరు ఒక్క వన్ సైజ్ అంటే 1 ఇయర్ సైజ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ ట్యాగ్లో వచ్చేసి 147 ఉంది, నాకైతే 155 అలా ఉంటే నాకైతే 147కి అలా పడింది. అంటే అంత అంటే సింగిల్ సింగిల్ దానిపైన ఎక్కువ ఎక్కువ అయితే మనకు తగ్గదు. సో ఇలా సెట్ తీసుకున్నప్పుడు ఎక్కువ తగ్గుతుంది అండ్ చాలా తక్కువలో వస్తాయని చెప్పాను కదా. సో అలా ఇవన్నీ కూడా బేబీ హగ్ బ్రాండ్. నాకు తెలిసి ఫస్ట్ క్రైలో తీసుకున్న అందరికీ తెలుసు బేబీ హగ్ బ్రాండ్ ఎంత బాగుంటుంది అనేది. సో చాలా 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 బాగుంటుంది బేబీ హగ్ అయితే. అసలు క్వాలిటీ అయితే అదిరిపోతుంది, మనం పెట్టిన మనీ అయితే వర్త్ అంటే వర్త్, నిజంగా అంత బాగుంటుంది. అసలు స్ట్రింక్ అవ్వు, కలర్ పోవు, ఎన్ని ఇయర్స్ అయినా అంత బాగుంటాయి నిజంగా. కొంచెం బిట్ కాస్ట్లీ బట్ మనకి లైఫ్ రావాలంటే డెఫినెట్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అని చెప్పాను కదా, సెట్ లాగా తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి నాకు ఇక్కడ ట్యాగ్లో అయితే 587 అలా ఉంది, బట్ నాకు ఎలా పడింది అనేది 403కే వచ్చాయి.
జస్ట్
జస్ట్ ఎందుకంటే మనకు 587 ఉండింది, 403కి వచ్చినాయంటే చాలా బెటర్ కదా. దగ్గర దగ్గర మనకి 180 184 అలా తగ్గినట్టుగా నిజంగా చాలా చాలా బెస్ట్ డీల్ నిజంగా. అండ్ ఇవి వచ్చేసి షార్ట్స్. ఇవి మనం సింగిల్గా టీ షర్ట్స్ తీసుకున్న పైనకైతే బాగా సరిపోతాయి, లేదంటే మీకు టీ షర్ట్ షార్ట్ సెట్ లాగా కూడా ఉంటాయి. సో అవి కూడా మీరు అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి కాస్ట్ చూసి మీకు ఓకే బడ్జెట్ అంటే మాత్రం డెఫినెట్గా తీసుకొని చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా చెప్పాను కదా, అన్నీ కూడా నేను బేబీ హగ్ బ్రాండే. అంటే మా బాబుకి చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ క్రైయే. కొంచెం ఆఫ్లైన్ షాపింగ్ తక్కువే. ఆఫ్లైన్ అంటే కొంచెం పార్టీ వేర్ అలా మాత్రమే ఆఫ్లైన్, ఏమైనా బర్త్డేస్ అయినా ఏమైనా ఫంక్షన్స్కి మాత్రమే అవుట్ సైడ్ తీసుకుంటాము. రిమైనింగ్ అన్ని ఫస్ట్ క్రై లేదంటే అజియో. చాలా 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 బాగుంటాయి. ఇంకా ఫస్ట్ క్రై అయితే పేరు పెట్టేకలేదు నిజంగా, అంత బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక సింగిల్ షార్ట్ తీసుకున్నాను. ఇది నావీ బ్లూ కలర్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో తీసుకున్నాను నేను. ఇది కూడా బేబీ హగ్, చెప్పాను కదా అన్ని బేబీ హగ్ అని. సో ఇది నావీ బ్లూ వచ్చేసి ఎంత నాకే చెప్పాను కదా సింగిల్ పైన మనకు పెద్దగా అంతంత ఆఫర్ ఉండదు. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ చూపించే కాస్ట్కి చాలా కూపన్ కోడ్స్ ఉంటాయి, మీరు ఒకసారి వెళ్ళి చూస్తే అర్థమైపోతుంది. సో కూపన్ కోడ్స్ అన్నీ కూడా మనం ఓపెన్ చేసి కిందికి ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే అర్థమైపోతుంది ఎంతెంత కూపన్ కోడ్స్ ఉంటాయి. అవన్నీ అప్లై చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఒక సెట్గా మళ్ళీ ఒక టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇవి ఫస్ట్ చూపించిన వచ్చేసి హాఫ్ స్లీవ్స్ కదా, ఇవి వచ్చేసి ఫుల్ స్లీవ్స్. ఇంకా వింటర్ సీజన్ వచ్చేసినట్టే కదా మనకి, ఇంకా రైనీ సీజన్ నుంచి వింటర్ సీజన్ జస్ట్ 3 మంత్స్ గ్యాప్ అంతే, 3 మంత్స్ గ్యాప్తో ఉంటుంది కదా. సో ఇంకా ఈ winter season and rainy season 2 సీజన్స్లో కూడా కొంచెం చలి అలా ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం వింటర్ వేర్ అయితే ఫుల్ హ్యాండ్ అంటే ఫుల్ స్లీవ్స్ ఉన్న టీ షర్ట్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను మా బాబుకి. సో అలా అని ఇవి తీసేసుకున్నాను. అండ్ చెప్పాను కదా ఒక సైజ్ ఎక్స్ట్రానే పెట్టేసుకుంటే బాగుంటుంది. సో ఇది కూడా బేబీ హగ్. వీటి కాస్ట్ వచ్చేసి 665 ఉంది మనకి ట్యాక్స్లో. నాకు వచ్చేసి 519కే వచ్చేసాయి 3 టీ షర్ట్స్ కూడా. చాలా బెటర్ డీల్ అనిపించింది నాకైతే నిజంగా. అండ్ చాలా చాలా బాగుంది. అన్నీ కూడా మనకు 150, 160, 170 ఆ రేంజ్లోనే పడతాయి. 200 అలా అయితే అస్సలు పడవు. సింగిల్ టీ షర్ట్ తీసుకుంటే కొంచెం ఎక్కువ పడుతుంది, దానిపైన కూపన్స్ కూడా పెద్ద కొన్ని కొన్ని అప్లై అవ్వవు. సో దానికోసమని నేనైతే సెట్ లాగా తీసుకున్నాను ఈసారి. సో చాలా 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 బాగున్నాయి. సో ఇవే అండి నేను తీసుకున్నవి, చాలా బాగున్నాయి కదా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.